ఒలంపిక్ స్ఫూర్తికి,స్నేహానికి గౌరవ సూచకంగా,ధ్యాన్ చంద్కి నివాళిగా CRPF 212 battalion ప్రధాన కార్యాలయం ఎటపాకతో పాటు కిష్టారం కంపెనీ వద్ద సైకిల్ ర్యాలీలు నిర్వహించారు. ఎటపాకలో జరిగిన ర్యాలీని బెటాలియన్ కమాండెంట్ దీపక్ కుమార్ శ్రీవాస్తవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేజర్ ధ్యాన్ చంద్ భారతదేశానికి ఒక రత్నమని, హాకీ మాత్రమే కాకుండా క్రీడలకు సంబంధించి ప్రతి రంగ అభివృద్ధికి ఆయన ఎంతో కృషి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమాల్లో 212 battalion second in commandant Dinesh Kumar, deputy commandant Ajay Pratap, assistant commandant Nishant కుమార్లతో పాటు 378 మంది CRPF సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
जल्दी उठना, जल्दी सोना, समय है सोना, इसे न खोना, नो झंझट गिट गिट।
जो चाहो रहना हेल्दी और एकदम fit.
V24 Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.